ప్యారిస్ ఒలింపిక్స్లో తోటి భారత అథ్లెట్లు నిరాశపరుస్తున్న వేళ స్టార్ షూటర్ మనుభాకర్ మరోసారి సత్తా చాటింది ఎప్పటికే రెండు పథకాలు గెలిచిన మను హ్యాట్రిక్ పై కన్నేసింది మహిళల ఇరవై ఐదు మేటర్ల పిస్టోల్ విభాగంలో ఫైనల్కు చేరిన మను మూడో పథకానికి గురిపెట్టింది ఈ ఒలింపిక్స్లో మను సూపర్ ఫామ్ లో ఉండటంతో భారత్ ఖాతాలో మరో పథకం చేరడం ఖాయంగా కనిపిస్తోంది పారిస్ ఒలింపిక్స్ లో భారత స్టార్ షూటర్ మనుభాకర్ అదిరే ఫామ్లు కొనసాగిస్తోంది తోటి భారత అథ్లెట్లు విఫలమవుతున్న ఈ ఒలింపిక్స్ లో మనుభాకర్ చాటుతోంది ఇప్పటికే రెండు పథకాలు గెలిచిన మను ముచ్చటగా మూడో పతకానికి గురిపెట్టింది తాజాగా మహిళల ఇరవై ఐదు మీటర్ల పిస్టోల్ విభాగంలో మనుభాకర్ ఫైనల్ కు అర్హత సాధించింది క్వాలిఫికేషన్ రౌండ్లో ఐదు వందల తొంభై పాయింట్లతో రెండో స్థానంలో నిలిచిన మను తుదిపోరుకు చేరుకుంది క్వాలిఫికేషన్లో తొలుత ప్రిసిషన్ రౌండ్లో రెండు వందల తొంభై నాలుగు పాయింట్లతో మను మూడో స్థానంలో నిలిచింది తర్వాత జరిగిన ర్యాపిడ్ రౌండ్లో బాకర్ మరింత పుంజుకుంది ర్యాపిడ్ రౌండ్ తొలి సిరీస్లో ఏకంగా వంద పాయింట్లు సాధించింది ఈ రౌండ్లో మొత్తం రెండు వందల తొంభై ఆరు పాయింట్లు ఖాతాలో వేసుకుంది ఈ రెండు రౌండ్లు కలిపి మొత్తంగా ఐదు వందల తొంభై పాయింట్లు సాధించి పోరుకు అర్హత సాధించింది ఫైనల్కు ఎనిమిది మంది షూటర్లు అర్హత సాధించగా వారిలో బాకర్ రెండో స్థానంలో ఉంది ఇదే విభాగంలో పోటీ పడిన మరో భారత షూటర్ ఇషా సింగ్ ఐదు వందల ఎనభై ఒక పాయింట్లతో పద్దెనిమిదవ స్థానానికి పరిమితమైంది శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు ఫైనల్ జరగనుంది ఈ ఒలింపిక్స్ లో మను సూపర్ ఫామ్ లో ఉండడంతో భారత్ ఖాతాలో మరో పథకం చేరడం ఖాయం కనిపిస్తోంది శనివారం జరిగే ఫైనల్లో మను పథకం సాధిస్తే హ్యాట్రిక్ పతకాలతో భారత ఒలింపిక్ చరిత్రలో సరికొత్త రికార్డును లిఖించనుంది ఒకే ఒలింపిక్స్ లో మూడు పతకాలు సాధించిన తొలి భారత ప్లేయర్ గా షూటింగ్ విభాగంలో మూడు పథకాలు సాధించిన మొదటి భారత షూటర్ గా మను నిలవనుంది ఈ ఒలింపిక్స్లో తొలుత మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టోల్ వ్యక్తిగత విభాగంలో మూడో స్థానంలో నిలిచి మను కాంస్యం నెగ్గింది ఆ తర్వాత మరో షూటర్ జోస్ సింగ్ తో కలిసి పది మీటర్ల పిస్టోల్ మిక్స్డ్ డబుల్స్లో కాంస్య పథకం సాధించి స్వాతంత్ర్యం అనంతరం ఒకే ఒలింపిక్స్లో రెండు పథకాలు సాధించిన తొలి భారత అథ్లెట్ గా మనుభాకర్ చరిత్ర సృష్టించింది